sugar వ్యాధితో బాధపడేటువంటి వాళ్ళ బాధ వర్ణాతీతం. ఆ sugar వ్యాధి వల్ల వివిధ రకాలైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి అవయవాలు కూడా దెబ్బతిని ఆ అవయవాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ sugar వ్యాధికి క్షేమదాయకమైనటువంటి చక్కటి నిరపాయకరమైనటువంటి ఔషధం గురించి మనం ఆలోచించినట్లయితే బీ బెటర్ కంపెనీ వాళ్ళు ఒక చక్కటి చాలా శక్తివంతమైనటువంటి చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి ఔషధాలను అన్నిటినీ కలిపి చక్కగా రూపకల్పన చేసి మాత్రల రూపంలో మనకు విక్రయిస్తూ ఉన్నారు. బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్. మరి ఇందులో మొత్తము 12 రకాలైనటువంటి చక్కటి శక్తివంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి మూలికలను కలపడం జరిగింది. ఎటువంటి చక్కనటువంటి ఔషధాన్ని బీ బెటర్ కంపెనీ వాళ్ళు డయాబెటిక్ కేర్ అనేటువంటి ఔషధాన్ని ట్యాబ్లెట్ రూపంలో మనకు అందించారో, ఈ బీ బెటర్ ప్రోడక్ట్ పైన మీకు ఏవైనా సందేహాలు ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్కు కాల్ చేస్తే మీకు అన్ని సందేహాలను కూడా నివృత్తి చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది.
నేను డయాబెటిక్ పేషెంట్ని. నేను ఇంగ్లీష్ మందులు ఎన్నో వాడేవాడిని. తర్వాత యూట్యూబ్లో నేను బీ బెటర్ ఈ మందులు చూసిన తర్వాత నేను ఆర్డర్ చేసి వాడడం మొదలుపెట్టాను. దీనికి తర్వాత ఇంగ్లీష్ మందులు కూడా వాడకుండానే కంట్రోల్ అయిపోయింది. కనీసం ఒక 6 నెలల నుంచి వాడుతున్నాను. ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది. దీనివల్ల నాకు పూర్తిగా 100% సాటిస్ఫాక్షన్ అయింది. ఈ మందులు తెప్పించుకొని వాడుతూ ఉన్నాను. ప్రస్తుతం చాలా బాగుంది కాబట్టి బీ బెటర్ డయాబెటిక్ మెడిసిన్స్కి చాలా thanks చెప్తున్నానండి.